Hi friends, welcome back to my channel. జీవితంలో ఒక దారి మూసుకుపోయిందని ఏం బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఖచ్చితంగా మనకు ఏదో ఒక దారి చూపిస్తాడు. జీవితంలో సక్సెస్ రాలేదని తెలిసినా, సక్సెస్ అనేది మన వల్ల కాదు, చాలా దూరంగా ఉందని అర్థమైనా, జస్ట్ మిస్లో కొన్ని విజయాలు చేజారిపోయినా మనం చాలా డిసప్పాయింట్ అయిపోతుంటాం. అలాంటి టైంలోనే బాగా ఎనర్జీ స్ట్రాంగ్గా ఉండాలి. అదే ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలి. సక్సెస్ రావడానికి టైం పడుతుంది. సో లైఫ్ అంతా అయిపోయినట్టు డిసప్పాయింట్, డిస్కరేజ్ అవ్వాల్సిన పని లేదు. ఏదో ఒక రూపంలో మీకు సెకండ్ ఛాన్స్ దేవుడు చూపిస్తాడు. దాన్ని వెతుక్కుంటూ వెళ్ళండి. మీ సక్సెస్ను, డ్రీమ్స్ను సాకారం చేసుకోండి. విజయం అంటే విస్తరిలో వడ్డించిన అన్నం కాదు కదా డైరెక్ట్గా అమ్మ అమ్మ అని ఆరగించడానికి. మీరే దానికోసం కష్టపడాలి. దానికోసం మీరు కొన్ని రోజులు మీ ఆనందాలను, లగ్జరీస్ను వదులుకోవాలి. కొన్ని కొన్ని కావాలంటే లైఫ్లో కొన్ని వదులుకోవాల్సి ఉంటుంది కదా. సక్సెస్ వచ్చాక లైఫ్లో అన్నీ అవే వస్తాయి. మీరు సుఖాల వెంట పరిగెడితే సక్సెస్ఫుల్ మ్యాన్ అవ్వడం కష్టం. క్రమశిక్షణ, నిరంతరమైన కృషి, దృఢ సంకల్పం, సాధించాలన్న కసి, పట్టుదల, అలాగే ఫోకస్, ఇవి మాత్రమే మీలో ఉండాలి. నిరాశ నిస్పృహలను బయటికి తీసేయండి, మీ దరిదాపుల్లోకి కూడా రానియకుండా. ఒక బ్యూటిఫుల్ అండ్ వండర్ఫుల్ మనస్తత్వాన్ని అలవాటు చేసుకోండి. ఒక ఇన్స్పైరేషనల్ వేను అలవర్చుకోండి. ఓడిపోవడం అనేది సహజం లైఫ్లో. అదే జీవితంను అంతమైపోయినట్లు ఏం కాదు. ఫెయిల్యూర్ని ఒక ఎక్స్పీరియన్స్గా, మైల్ స్టోన్గా చేసుకొని వాటిని దాటుకుంటూ విజయం శిఖరాలను చేరుకోవాలని అర్థం. చేతికి నేరుగా అందే జామకాయ కన్నా అందని ద్రాక్ష పండే టేస్టీగా ఉంటుంది. అలాగే విజయం సులభంగా వస్తే దాని విలువ మీకు ఎలా తెలుస్తుంది? లైఫ్లో కొన్ని ట్విస్టులు ఉంటే కదా దానికి మనకు సాటిస్ఫాక్షన్ వచ్చేది. అందుకే విజేత అవ్వాలంటే జీవితంలో ఎంతో కష్టపడాలి. నక్షత్రాలను చూడాలనుకుంటే తల ఎత్తి ఆకాశాన్ని చూస్తే మాత్రమే కనిపిస్తాయి. కానీ మెడనొప్పి వస్తుంది కదా అని నేలకేసి చూస్తే నక్షత్రాలు కనిపిస్తాయా? కనిపించవు. అలాగే నొప్పిని భరిస్తూ ఉంటేనే నక్షత్రం మెరుపులను మీరు చూడగలరు. ఏదో ఫెయిల్ అయ్యామే అనుకోండి, దొర్లి దొర్లి ఏడ్చేయడము, పక్కనోళ్ళ దగ్గరికి వెళ్ళి ముక్కు చీదడం వంటి పనులు మానేయండి. అదే మీ విజయానికి ఫస్ట్ స్టెప్ అనుకోండి. విఫలమైనప్పుడల్లా రెట్టింపు వేగంతో ముందుకు వెళ్ళండి. మనం ఎంత ఫోర్స్తో బాల్ని గోడకేసి కొట్టామో అంత స్పీడ్తో రిటర్న్ వస్తుంది. అలాగే మీరు వెనక్కి తగ్గకండి. ఒక దారి మూసుకుపోయిందంటే దానికన్నా ఇంకా బెటర్ అయినది మనకి రాసిపెట్టి ఉందేమో అని వెతుక్కోవడమే విజయంలో మొదటి పాఠం.
ఫెయిల్యూర్ మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. ఎందుకంటే ఇలాంటి అనుభవాలే మీకు విజయ సోపానాలుగా మారుతాయి. దీంట్లో మనకు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే టైం మేనేజ్మెంట్. దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఇంకా ఇన్స్పైర్ అవ్వాలంటే ఎంతో కష్టపడి సక్సెస్ సాధించిన గొప్ప వ్యక్తుల సక్సెస్ స్టోరీస్ చదవండి. వాటిని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉండండి. ఏ వ్యక్తి కూడా ఒక్కసారిగా గొప్పవాడు కాలేడు. అంచెలంచెలుగా ఎదగాలి. దాని వెనుక ఆయన పడ్డ ఏళ్ళనాటి కృషి ఉంటుంది. ఎన్నో త్యాగాలు ఉంటాయి కూడా. దూరపు కొండలు నునుపు అన్నట్లుగా కొంతమంది బాగా డబ్బున్నోళ్ళ జీవితాలను చూసి కుళ్ళుకుంటారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీళ్ళ జీవితంలో కూడా అడుగడుగునా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. మెరిసేదంతా బంగారం కాదు కదా. దాన్ని వారు అధిగమించే అవకాశం కోసం చూస్తారు. అలా ఓవర్కమ్ చేయని వాళ్ళు అడుక్కు పడిపోతారు. కొందరు మాత్రమే బిలియనీర్లుగా మిగులుతారు. సమస్యలు లేని జీవితం ఉండదు. అది కోటీశ్వరులైనా పేదవారైనా. విజయానికి కూడా ధనిక పేద అనే తేడా ఉండదు. కాబట్టి ఎదుటి వాళ్ళ జీవితాన్ని చూసి వాళ్ళ మీద పడి ఏడవడం కన్నా మీ జీవితాన్ని విజయవంతంగా ఎలా చేసుకోవాలో ఆలోచించండి. దేవుడి దృష్టిలో అందరూ ఒకటే. Try again and again until your success. All the best. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.